నమస్తే, నేను మీ సతీష్. పదేళ్లలో తన చెల్లి షర్మిలకి రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన మహా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ తమ చెల్లెలకి చంద్రబాబు నాయుడు గారు లేదంటే తన మేనత్తలుగా వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి చెల్లెలకి లోకేష్ గారు అయినా సరే హెరిటేజ్ నుంచి ఒక మజ్జిగ ప్యాకెట్ అయినా ఇచ్చారా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ ఉన్నారు. మహానాడు లాంటి కార్యక్రమాల్లో ఆ వేదికల పైన కూడా జగన్ గారిని విమర్శించడమే పనిగా పెట్టుకుని జగన్నామ స్మరణ చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తన చెల్లెల పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాల్ని గతంలోనే చూపించుకున్నారు. ఆయన ప్రత్యేకంగా చూపించుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి అని ఈ రోజున వైసీపీ ఒక కొత్త వాదాన్ని తెరపైకి తెచ్చింది. మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఈ ప్రచారాలను ఎలా చూడాలి? అసలు ఈ రకంగా కుటుంబ సభ్యులు వాళ్ళకి ఏమిచ్చారు అనేటువంటి మాటలు మాట్లాడడం, మరి జగన్మోహన్ రెడ్డి రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడు అనడం, ఈ పూర్తి వ్యవహారాన్ని అసలు రాజకీయ వర్గాల్లో ఎలా చర్చ జరుగుతూ ఉంది ఈ వ్యవహారం పైన అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, మనం సహజంగా బయట వింటా ఉన్నదే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఏమిటి అంటే తల్లి చెల్లి పైన కేసులు వేసిన వ్యక్తి, తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి తరిమేసిన వ్యక్తి అనేటువంటిది. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చే వరకు మరి వాళ్ళని ఏ రకంగా వాడుకున్నాడో చూసాం. కానీ ఈ రోజున అదే జగన్మోహన్ రెడ్డి మహోన్నతమైనటువంటి వ్యక్తి అంటూ వైసీపీ నేతలు పేర్ని నాని కావచ్చు, పోతిన మహేష్ లాంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. పదేళ్లలో రెండు వందల కోట్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని. మరి ఊరికే ఇచ్చారా? మరి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా తన చెల్లెళ్ళని తన ఇంటికి పిలుచుకుని ఏమైనా ఒక పూట భోజనం పెట్టాడా? తన ఇంటి గృహప్రవేశం కుప్పంలో మొన్న జరిగిన గృహప్రవేశానికి కూడా చెల్లెళ్ళని ఎందుకు పిలవలేదు? పోనీ చంద్రబాబు నాయుడు గారు చెల్లెళ్ళని పిలవకపోతే పిలవకపోయాడు. మేనత్తలుగా లోకేష్ వాళ్ళకి చేసిన మర్యాదలు ఏంటి? హెరిటేజ్ నుంచి ఒక మజ్జిగ ప్యాకెట్ అయినా ఇచ్చారా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి వాదాన్ని తెరపైకి తేవడాన్ని ఎలా చూడాలి?
అంటే అసలు దీన్ని మూలంలోకి వెళ్ళాలి సతీష్. మొన్న లోకేష్ గారు మహానాడులో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. కొంతమంది వ్యక్తులు తల్లిని చెల్లిని కూడా చూడని వ్యక్తులు, లేకపోతే పట్టించుకోకుండా వదిలేసిన వ్యక్తులు అని ఆయన
ఎవరో అందరికీ తెలుసు అన్నారు.
తెలుసు అన్నాడే కానీ అసలు ఎవరి పేరు అక్కడ ప్రస్తావన రాలేదు. దీనికి ysrcp నాయకులు మీరు అన్నట్టు పేర్ని నాని కానీ పోతిన మహేష్ కానీ వీళ్ళు దొంగ గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు అసలు స్పందించడం అంటేనే ఆ తప్పు వాళ్ళు చేశారని ఒప్పుకున్నట్టు అయిపోయింది. అసలు వాళ్ళు స్పందించకూడదు. అది జనరలైజ్డ్గా చేసిన విమర్శే తప్ప జగన్మోహన్ రెడ్డి మాట ఎవరు కూడా మహానాడులో ఎత్తలేదు. ఎందుకంటే మహానాడు బాగా సక్సెస్ఫుల్గా జరిగిన ఒక వన్ ఆఫ్ the అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావన రాకపోవటమే. ఎంతసేపు పార్టీ కార్యక్రమాల మీద, తర్వాత పార్టీ అనుసరించబోయే విధానాల మీద, ప్రజలకు చేసే సేవల మీద, ప్రజల ఆకాంక్షల గురించి, పార్టీ గతంలో జరిగినటువంటి తప్పుల గురించి, అనుసరించాల్సిన విధానాల గురించి ఒక అంతర్గత కుటుంబ చర్చిలాగా జరిగిందే తప్ప ఆత్మీయ చర్చిలాగా ఒక బాధ్యతాయుతమైన ఒక పార్టీ ముందు చూపుతో ఎలా వెళ్ళాలి అనే మార్గ నిర్దేశనం చేసుకున్నారు. అందుకే ఇప్పుడు వాళ్ళకి ysrcp కార్యకర్తలు నాయకుల్లో ఏమొచ్చిందంటే అటువంటి ప్రయత్నం ysrcp ఎందుకు చేయటం లేదు? ఎప్పుడైనా పార్టీలో ఒక జోష్ రావాలంటే, కార్యకర్తల్లో ఐక్యత రావాలంటే, పార్టీ కార్యకర్తల్లో ఒక ఉత్తేజం రావాలంటే అలాంటి సమావేశాలు జరగాలి. మహానాడు లాంటి సమావేశాల్లో అది మహానాడులాగా జరగలేదు, ఒక పండగ వాతావరణంలో కుటుంబ వాతావరణంలో జరిగింది. ఇప్పుడు వాళ్ళల్లో వాళ్ళే ప్రశ్నిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు పెట్టడు? అప్పుడు గతంలో ఒకసారి మహా మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఆ రోజున మెడ మీద కత్తి పెట్టినట్టు విజయమ్మ గారిని రాజీనామా చేయించడం ద్వారా అదొక విషాద ఘట్టంగా విషాద సభగా మారింది తప్ప పార్టీ ఉత్తేజం జరగల. తర్వాత ఏ ఏర్పాట్లు కూడా సరిగ్గా జరగలేదు, అరకొరగానే. కానీ మొన్న జరిగిన మహానాడు, ఇప్పుడు కాదు, నేను ఎనభై మూడు నుంచి చూస్తున్న విజయవాడ సిద్ధార్థ కాలేజీలో మొదటి మహానాడు జరిగింది. అప్పటి నుంచి కూడా అదే పండగ వాతావరణంలో, కుటుంబ వాతావరణంలో ఆత్మీయంగా పార్టీలో అంతర్గతంగా అన్ని అంశాల గురించి క్షుణ్ణంగా చర్చించుకుంటారు. అందులో అది మీడియా ముందే జరుగుతుంది, ఇన్ కెమెరా జరగదు. అది మీడియా వాళ్ళందరూ కూడా కెమెరాలు పెట్టుకుని లైవ్ కూడా ప్రసారాలు జరుగుతాయి. అసెంబ్లీ ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది, అందులో దాపరికానికి అవకాశం కూడా లేదు. అటువంటి సమావేశం ఎందుకు పెట్టలేదనేది ఇవాళ ysrcp మాజీ మంత్రుల్లోనూ సీనియర్ నాయకుల్లోనూ కార్యకర్తల్లో కూడా వచ్చింది. ఓడిపోయి మనం కూడా సంవత్సరం దాటిపోయింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి సమావేశం విస్తృత స్థాయిలో ఏర్పాటు చేసి మనస్ఫూర్తిగా పారదర్శకంగా చర్చించి ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? ఇచ్చిన ప్రతి గడువు దాటిపోతుంది కానీ అడుగు బయటకు రావటం లేదు. అంతకుముందు ఫీజు బోర్ అన్నారు, అది అయిపోయింది. తర్వాత మళ్ళీ మొన్న రైతుల గురించి వెళ్తాము అని చెప్పి పొగాకు రైతుల గురించి కూడా చెప్పారు, వెళ్ళలేకపోయారు ప్రకాశం జిల్లా. అట్లాగే ఇప్పుడు వాళ్ళకి అవమానకరమైన పరిస్థితి వచ్చింది. అంటే పార్టీకి ఒక శాశ్వత వ్యవస్థ లేదు, అక్కడ కమిటీలు లేవు, తర్వాత బాధ్యత గల పనిచేసే వ్యక్తులు లేరు, నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు లేరు. మొన్న ఘోర ఓటమి తర్వాత ప్రతి నియోజకవర్గంలోని వ్యక్తులు కాడి పాడేసి వెళ్ళిపోయారు. తర్వాత గెలిచిన వ్యక్తులన్నా అసెంబ్లీలోకి వెళ్తున్నారా అంటే గెలిచిన వ్యక్తులు అసెంబ్లీలోకి వెళ్ళటం లేదు. ఆ పార్టీ నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదని అలిగి ఒక చిన్నపిల్లల్లాగా అసెంబ్లీకి వెళ్ళా. ఇవాళ ysrcpకి ప్రజల్లోకి వెళ్ళి ఏం చెప్పగలుగుతారు? మేము అసెంబ్లీలో మీ సమా సమస్యల గురించి మాట్లాడామని చెబుతారా? లేకపోతే ప్రతిపక్ష చేసిన తప్పుల్ని మేము ఎత్తి చూపామని చెబుతారా? లేకపోతే మేమన్నా నిర్మాణాత్మకమైన సూచనలు చేసాం పార్టీ అని చెప్తుందా? ఈ విధమైనటువంటి సంక్షోభం అంటే ఉనికికి సంబంధించిన ఐడెంటిటీ క్రైసిస్ అంటారు చూసారా? ఇప్పుడు ఐడెంటిటీ క్రైసిస్లో పడిపోయింది ysrcp. వాళ్ళకి కార్యకర్తలకి ఎలా చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా ఇటువంటి సమావేశాలు ఏర్పాటు చేసి మనస్ఫూర్తిగా తన మనసుని ఆవిష్కరించే పరిస్థితి కుటుంబంలోనే లేదు. తను మీరు ఇంతకుముందు చెప్పారు ఇంట్రోలో, ఎన్నికల్లో వాళ్ళిద్దరిని వాడుకున్నాడే కానీ ఆ తర్వాత ఆమెని ఆమె వరల్డ్ అంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఒక మహిళగా పాదయాత్ర చేసిన వ్యక్తిగా షర్మిల గారు రికార్డ్ అయింది. కానీ పార్టీలో ఇంత గుర్తింపు లేదు. ఆమెకి ఎమ్మెల్సీ కూడా ఇవ్వలేదు, రాజ్యసభ ఇవ్వలేదు, కనీసం గౌరవాధ్యక్ష పదవి నుంచి పని విజయమ్మ గారిని తీసిన తర్వాత సరే పెద్ద ఆమె ఆమెను తీసిన ఈ ఈమెను పెట్టాలి కదా, అట్లా ఎక్కడా కూడా అంటే ఒక పవర్ కే సెంటర్గా ఏర్పాటు అవుద్ది, ఆమె ఒక అధికార కేంద్రంగా, అందుకని అసలు పార్టీలో ఎదగనకుండా చేశాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఎట్లా ఐడెంటిటీ క్రైసిస్, మళ్ళీ తర్వాత ఇంకోటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా చాలా స్పష్టమైన సందేశాన్ని పార్టీ కార్యకర్తలకు ఇచ్చారు, ప్రజలకు ఇచ్చారు.
సూపర్ సిక్స్
సూపర్ సిక్స్ గురించి కూడా చాలా స్పష్టమైన అవగాహన ఇచ్చారు. దాంతో కార్యకర్తలకి ప్రజల్లో ఉన్న అవగాహనలో ఏమైనా ఉంటే కూడా అపోహలు కూడా తొలిపోయినాయి, అది తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఎప్పుడు కూడా పబ్లిక్ రాలేదు. మొన్న అకారణంగా అరెస్ట్ చేసినప్పుడు భువనేశ్వర్ గారు, బ్రాహ్మణి గారు వచ్చారు. బ్రాహ్మణి గారు కూడా ఎక్కువ రాజమండ్రికి పరిమితం అయ్యి వచ్చిన పార్టీ కార్యకర్తలను కలవటం, వాళ్ళని పరామర్శించడం అదే జరిగింది. ఒక్క ఈ మాత్రం న్యాయం కావాలి అని భువనేశ్వర్ గారు ప్రజల్లోకి వెళ్ళారు. అట్లా అంతవరకు ఇప్పుడు రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం ఎప్పుడు ప్రజల అంటే షర్మిల గారికి ప్రజా జీవితంలో అప్పుడు ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ కూడా వెళ్ళి రాజ్భవన్, హైదరాబాద్లో రాజ్భవన్ ముందు మీకు గుర్తుందో లేదో రాత్రిపూట పెద్ద సీన్ క్రియేట్ కూడా చేశారు.
ఆయన అరెస్ట్ చేసే రోజు
అరెస్ట్ చేసినప్పుడు విజయం గారు వెళ్ళారు, తర్వాత షర్మిల వెళ్ళింది, అనేక సార్లు షర్మిల పాదయాత్రలో ఉంది, తర్వాత విజయం గారు కూడా ఉంది, తర్వాత విజయం గారు ఈయన్ని గెలిపించమని కూడా వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే రెండు వందల కోట్లు ఇచ్చాడని చెప్పింది కదా, వాళ్ళు రెండు వందల కోట్లు ఇచ్చారని చెబుతున్నారు.
షర్మిల గారు కూడా తిరిగారు. అన్న వదిలిన బాణం అన్న వదిలిన బాణం అని షర్మిల తిరిగింది.
కానీ కొన్ని లక్షల కోట్ల ఆస్తి ఆమెకు రావాల్సి ఉంది, అందులో సగభాగం అది ఇవ్వకుండా నువ్వు రెండు వందల కోట్లు అది డివిడెండ్గా వచ్చిన అమౌంట్, అది ఆమె పెట్టుబడులు అక్కడే ఉన్నాయి, పెట్టుబడులకు సంబంధించిన ఇవ్వాల డివిడెండ్ అనే రూపంలో ఇచ్చిన మాట వాస్తవం. అది ఎలక్షన్కి ముందు ఇచ్చారు, ఆ తర్వాత మళ్ళీ రాలేదు. మరి ఐదు సంవత్సరాల నుంచి కంపెనీల్లో అంతకుముందు వచ్చిన డివిడెంట్ల తర్వాత ఎందుకు రాలేదు? ఆమె పెట్టుబడి అయితే ఉంది కదా, చెప్పింది కదా.
షర్మిల గారే చెప్పారు, అసలు నేను ఆస్తి పంపకాల గురించి మాట్లాడదామని వెళ్తే నాకు న్యాయంగా రావాల్సిన ఆస్తులు నాకు వాటాగా నా పిల్లలకి రావాల్సింది ఇమ్మని అడిగితేనే పీక పట్టుకుని గోడకు కొట్టాడు నా అన్న అని చెప్పింది.
అవును, pawan kalyan గారు కూడా చెప్తే pawan kalyan గారు కూడా నేను చెప్పకూడదు అయినా కూడా చెబుతున్నాను, ఒక అన్నగా నా దగ్గరికి వచ్చి ఆమె కన్నీళ్లు పెట్టుకుని చెప్పింది. మనం ఎక్కడన్నా ఇది ఎక్కడ చూస్తామంటే ఒక రౌడీ కుటుంబాల్లో చూస్తాం. ఆ చెల్లెళ్ళ ఆస్తులు, తల్లి ఆస్తులు కాజేయటం, మేనల్లుళ్ళు మేనగోడళ్ళ ఆస్తులు కాజేయటం. మరి ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ఈవెన్ విజయసాయి రెడ్డి ముందు కూడా చెబితే కూడా మొన్న విజయసాయి రెడ్డి వెళ్ళి క్షమాపణ చెప్పొచ్చాడు, ఒక దొంగ సాక్ష్యం చెప్పాడు నాకు తెలీదు అని. కానీ మొన్న ఆయనతో విభేదించిన తర్వాత మళ్ళీ వెళ్ళి షర్మిలతో అమ్మ నేను తప్పు చేశాను, నన్ను ఆ రోజు ఒత్తిడి చేసి బలవంత పెట్టి చెప్పించాడు దొంగ సాక్ష్యం, నాన్నగారు చెప్పిన మాట వాస్తవం, నీకు సగభాగం రావాలని అని. ఇప్పుడు అంత లక్షల కోట్ల ఆస్తులు ఉన్నప్పుడు రెండు వందల కోట్లు డివిడెండ్గా ఇచ్చినది చెబుతున్నాడు. ఆయన కూడా డివిడెండే ఇచ్చానని చెప్పాడు, ఆమె కూడా డివిడెండ్ రూపంలో వచ్చిన అమౌంట్ అని చెప్పింది. కానీ అసలు ఎక్కడికి పోయినాయి ఇప్పుడు? ఆస్తుల్లో సగభాగాలు ఎక్కడికి పోయినాయి? అవి ఎత్తకుండా తర్వాత చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఎప్పుడు కూడా ఒక ఆదర్శ రైతు కుటుంబంగానే ఉంది. కానీ వాళ్ళు ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి సోదరిమణులు అంటే అక్క చెల్లెళ్ళని ఎవరన్నా చూసామా మనం? వాళ్ళు ఎప్పుడన్నా ఏ సమావేశానికన్నా వచ్చారా? ఆయన ప్రమాణ స్వీకారానికి వచ్చారా? అట్లాగే ఆయన గృహప్రవేశానికి అది అంతర్గతంగా జరిగిన కుటుంబ వ్యవహారమే కానీ వీళ్ళు ఎవరో పబ్లిక్ ఫిగర్స్ కాదు. వాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఇష్టపడరు కూడా. చంద్రబాబు నాయుడు గారి తల్లి తండ్రి ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఒక మధ్య తరగతి కుటుంబీకులు ఎలా బ్రతికారో అదే స్థాయిలో ఆ ఊళ్ళోనే బతికారు. అంతే తప్ప వాళ్ళు వచ్చి సిటీలో కూడా ఉండలేదు ఎప్పుడు. ఆ నారావారిపాలెంలో వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు ఎప్పుడు ఏ గడ్డ మీద అయితే పుట్టి పెరిగారో అక్కడే వాళ్ళ జీవితం వెళ్ళిపోయింది. తర్వాత వాళ్ళు ఎప్పుడు అసంతృప్తి పడలేదు, నా కొడుకు నన్ను తీసుకెళ్ళలేదని. ఈయన రమ్మన్నా కూడా వాళ్ళు ఒకటే చెప్పేవాళ్ళు. ఇప్పుడు మోడీ గారి తల్లి కూడా చివరి కాలం వరకు వాళ్ళ మొదటి సొంత ఇల్లు ఏదైతే ఉందో అక్కడే ఉంది. అంతే తప్ప నేను ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు మా అబ్బాయిని ఆ బంగ్లాకి వచ్చి ఉండటానికి కానీ ఆ వస్తువుల్ని ఆస్వాదించడానికి కానీ ఆమె ఇష్టపడలే. అట్లాగే కొంతమంది కుటుంబీకులు దేశం డబ్బును తినడానికి ఇష్టపడరు. అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయినప్పుడు వాళ్ళ సొంత అన్నదమ్ముల్ని అక్కడి నుంచి వాళ్ళ ఊరు నుంచి తీసుకొచ్చిన సందర్భంలో ఆయన స్లీపర్ క్లాస్లో తను టికెట్లు కొని తెప్పించుకుని మళ్ళీ తర్వాత వాళ్ళున్న రెండు మూడు రోజులు రాష్ట్రపతి భవన్లో ఎంత బిల్లు అయిందో ఆ బిల్లు ఆయన సొంత జేబు నుంచి కట్టాడు. అలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులే కానీ ఇలా ప్రజల సొమ్ముల్ని క్విడ్ ప్రోకో రూపంలోనూ లేకపోతే మనీ లాండరింగ్ రూపంలోనూ లక్షల వేల కోట్ల రూపాయలు సంపాదించుకునే కుటుంబాలు అన్నీ ఉండవు, అది కొంతమందే ఉంటారు. అలాగే ఇప్పుడు షర్మిల గురించి ఆమె ఆస్తి వీళ్ళు కనుక నిజంగా వైఎస్ఆర్సీపీలో పేరు నాని మాత్రం ఒక మాట చెప్పాడండి, నీ కుటుంబంలో అంతర్గతంగా ఉన్న ఆస్తి వ్యవహారాలు నువ్వు సామరస్యంగా పరిష్కరించుకోకపోతే ఈ పార్టీకి మేలు జరగదు, కీడు జరుగుతుంది, ముందు అది చేసుకోమని చెప్పాడు ఆయన ఒక సందర్భంలో. ఎందుకంటే పేరు నాని ఏ మాట కామాట ఒక లాయర్ గారు అబ్బాయి, తనకు ఆ అంశాలు తెలుసు కాబట్టి అది చెప్పాడు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మజ్జిగ ప్యాకెట్ ఇచ్చారా, ఏమి ఇచ్చారు? ఇప్పుడు వాళ్ళ ఆస్తుల్లో వాళ్ళ తండ్రి తల్లిదండ్రుల నుంచి వచ్చిన వాటిలో వాళ్ళు వచ్చి ఎక్కడన్నా కంప్లైంట్ చేశారా చంద్రబాబు నాయుడు మా ఆస్తులు కొట్టేశాడని?
అదే కదా. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి ఇద్దరు చెప్
జరిగింది ఎన్ఎల్ ఎన్ అది ఏంటంటే ఢిల్లీ ఎన్సీఎల్టీలో కేసులు ఉన్నాయి కదండి, ఇచ్చిన గిఫ్ట్ డీడ్లు క్యాన్సిల్ చేసామని కూడా వాళ్ళే చెప్తున్నారు కదా బహిరంగ. ఆ రెండు సార్లు బహిరంగ లేఖలు రాసింది కదా ysrcp అభిమానులకి. చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల్లో ఎప్పుడైనా అట్లాంటి విషయాలు బయటకు వచ్చినాయా? మా తమ్ముడు మాకు డబ్బులు ఇవ్వలేదు, మా కట్నం మాకు ఇవ్వలేదని కానీ, ఆస్తులు కొట్టేశాడని కానీ, ఆయనకున్న దాంట్లో ఆయన సంపాదించుకున్న వాటిలోనూ వాళ్ళ తండ్రి వాటిలోనూ వాళ్ళు సామరస్యంగా పరిష్కరించుకున్నారు, ఒక సఖ్యత గల కుటుంబంగా ముందుకెళ్తున్నారు. వాళ్ళ దాన్ని ఇవాళ బయటకు తీసుకొచ్చి అడగాల్సిన అంశం వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే అప్పుడు ప్రశ్నించవచ్చు, ఆయన కూడా అన్యాయం చేశాడని. అది ఏంటంటే ఏదో దుగ్ధతో మాట్లాడే విషయాలే తప్ప తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి ఇతరుల మీద నిందేస్తే అది అతకదు సతీష్ గారు.
thank you.
Thank you Satish. మన రాకెట్ వీక్షకులకు.